హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A1 విలేజ్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? ఇగో ఫ్రెండ్స్, మా పాపకి తలపూసింది అన్నాం కదా, ఇగో పక్క మీద అయితే ఇలా ఈ వేపాకులు అయితే వేసాం అన్నమాట. వేపాకు మండలు అయితే, ఎందుకంటే తలపూసిన వాళ్ళకి అట్లాగే వేస్తారు ఫ్రెండ్స్. మేము కూడా అలాగే వేసాం అన్నమాట. మా పాపకి అయితే అది నచ్చట్లేదు, వద్దని అలా పడేస్తుందన్నమాట, ఏడుస్తుంది. ఇప్పుడు తీసేది అయితే మా అక్క ఏడు దాకా అది బెల్లం పానకం ఫ్రెండ్స్, చలవ చేసేదంట, అందుకే అలా తీయాలంట, అలా తీస్తుంది.
బెల్లం పానకం.
మా పాప ఒకటి ఏడుతుందని చెప్పని అగో తన మరదలు కూడా పక్కన కూర్చోబెట్టుకుందన్నమాట. వద్దంటుంది ఫ్రెండ్స్, అసలు కూర్చోట్లేదు, బయట ఎక్కువ తిరుగుతుంది ఫ్రెండ్స్ మా పాప అయితే. ఎంత చెప్పి వినట్లేదు. అమ్మా చింతలి ఇగో చూడు, సబ్స్క్రైబర్గా హాయ్ చెప్పు, మంచిగా చెప్పాలి, నవ్వుతూ చెప్పు, హాయ్ చెప్పు. ఇగో ఇలా చికా చికా చేస్తుందన్నమాట మా పాప. ఇగో అలాగే ఇక్కడ ఇవి వచ్చేసి వేప నీళ్ళు, ఇవి పసుపు నీళ్ళు ఫ్రెండ్స్. ఇగోండి ఇవైతే పసుపు నీళ్ళు మాట. ఈ పసుపు నీళ్ళలో ఈ వేప మండలు అయితే ఉన్నాయి కదా, ఇవి ఇలాగ కట్టేసి ఇలా ఇందులో పెట్టేసింది మా అక్క అయితే. ఇగోండి ఇప్పుడైతే ఇగో ఇలా చేస్తుంది ఫ్రెండ్స్. ఇగో ఇలాగా ఆ చేస్తే చల్లగా ఉంటుంది అంటే చల్లగా ఉంటుంది అంటండి. మా అమ్మ అయితే ఇలా చేసేది, అలాగే తాతయ్య వాళ్ళు కూడా చెప్పింది కూడా ఇలా చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ సైడ్ కూర్చో, ఇలా చేస్తుంది ఫ్రెండ్స్. ఈ కాసేపు ఇలా కూర్చుంటుంది, మళ్ళీ లేచిపోయి ఇల్లంతా తిరిగేస్తుంది ఫ్రెండ్స్. అలాగే పప్పలకి ఆటలు కొట్టుకాడికి వెళ్దాం పాప అని అంటది. ఎందుకంటే చిన్నపిల్ల కాదు ఫ్రెండ్స్, మన పెద్దలు అయితే మనకు తెలిసిద్ది, కానీ పిల్లలకి ఏం తెలుస్తుంది ఫ్రెండ్స్. అమ్మమ్మలకి అనుకుంటే వీళ్ళకి అవ్వకి ఏ టైం అని ఉండదు, ఎండాకాలం వర్షాకాలం అని ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడు వస్తూనే ఉంటుంది అవ్వ అని చెప్పి అన్నారు.
అయ్యో అయ్యో అయ్యో, అది చూపిస్తుందా? దేవుడు పూసింది చూపిస్తుందా?
పాప ఏడుతుంది ఫ్రెండ్స్, పసుపు నీళ్ళతో అలా జిమ్ముతాను నా మీద అని.
అది చూపిద్దాం చూపిద్దాం.
ఇగో ఇలా జల్లేసాం, ఇలా పెట్టేసమాట.
కొట్టి కొరిగేసి మొదలు కాడికి బయట పడుతున్నాను ఇంకా అని చెప్పు.
ఇగో ఫ్రెండ్స్ మా పాప ఇలా అయితే వచ్చేసిందన్నమాట. ఇంకా ఎక్కువసేపు కూడా కూర్చోట్లే అక్కడ. ఇగోండి మా పాపకు మీరు చూడండి, మీకు తెలుస్తూనే ఉంటుంది. నిన్నటి మీద ఇవాళ బాగా ఎక్కువ బయటపడింది ఫ్రెండ్స్. మా పాప మొహం కూడా ఉబ్బుకొచ్చింది. ఇదిగోండి ఇదిగోండి మేడం, అసలు నిన్న రాత్రి అయితే గోకినట్టే ఉంది. అసలు వేపాకు మీద అయితే పండుకోవట్లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి మరదలు చూడండి ఫ్రెండ్స్, పాప వాళ్ళు వదిలి ఎడుతుందని గొడుగు పడుతుంది అన్నమాట.
మా పాప.
చింతలు నీకోసం గొడుగు పడుతుంది కదా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇగో మొహమే చూడండి ఎలా వచ్చిందో. నిన్నటి కన్నా ఇవాళ బాగా తేలింది ఫ్రెండ్స్. ఇగోండి అసలు ఇగో మొహం అంతా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. లైక్ చేయండి, షేర్ చేయండి, please support me Manasa village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కీప్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.